అందరికీ నమస్కారం. బానిసత్వపు సంకెళ్ళు తెంచుకొని, బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టి, భవిష్యత్ తరాలకి స్వేచ్ఛని, స్వతంత్రాన్ని రెండింటినీ ఇచ్చిన స్వతంత్ర భారతావనికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. ఎందరో స్వతంత్ర సమరయోధుల ప్రాణత్యాగాల ఫలం స్వచ్ఛమైన స్వేచ్ఛా గాలిని తీసుకొని రెపరెపలాడే మూడు రంగుల త్రివర్ణ పతాకం మన భారతదేశం. కుల, మత, జాతి, వర్గాలు ఒక్కటై ఏకకంఠంతో బ్రిటిష్ వాళ్ళ వెన్నులో వణుకు పుట్టించి, వెన్ను చూపని వీరుల ప్రాణత్యాగాలతో తడిసిన ఈ నేలకి నేటితో డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. అయితే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల ప్రస్థానంలో మనం నేర్చుకున్నదేంటి? సంస్కృతిని సమాధి చేశాం, చరిత్ర చెరిగిపోకూడదని మ్యూజియంలో భద్రంగా దాచి ఉంచాం. అవునా కాదా? టెక్నాలజీ పరంగా అయితే మనం ముందుకెళ్తున్నాం, కానీ మనుషులుగా మాత్రం మన విలువల్ని మర్చిపోయి మృగాలుగా మారి మగాళ్ళు ఆడాళ్ల మీదకి, ఆడాళ్ళు మగాళ్ల మీదకి విరుచుకుపడుతున్నాం. అదేంటి అని అంటే this is the right way అంటున్నాం. ఆడ మగ తేడా లేకుండా మందు తాగుతున్నారు, కల్చర్ అంటూ కొకెన్ తీసుకుంటున్నారు, గతం మర్చిపోవడానికి గంజాయి తీసుకుంటున్నారు. ఏంటండి అది? వీటికి బానిసలై భావితరాల భవిష్యత్తు ఏమవుతుంది? కేడీగాళ్లని ముద్ర వేసుకొని సెంట్రల్ జైల్లో వాళ్ళ జీవితాన్ని అంకితం చేసుకుంటున్నారు. ఆ మత్తులో పడి విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయి వాయు వరుసలు వదిలేసే పరిస్థితులు లేకపో మాదక ద్రవ్యాల్ని మానేద్దాం, మన భవిష్యత్తుని మనమే మార్చుకుందాం. దానికి మనం ఈ రోజే పునాది వేద్దాం. జై హింద్.